నమస్కారం, టీసీసీ న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ Unguturu లో మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు ఆధ్వర్యంలో ధర్నా ఆందోళన ర్యాలీ చేసిన వైసీపీ శ్రేణులు. బలుసులమ్మ గుడి ప్రాంగణంలో భక్తుల దర్శనార్థం ఉంచిన అయోధ్య రాముడి అలంకరణ స్వర్ణ రజత ధనస్సు పాల్గొన్న పట్టణ ప్రముఖులు. తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డు సెంటర్లో గల విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ఆందోళన చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ నాయకత్వంలోని వైసీపీ నాయకులు. ప్రెస్ క్లబ్ కార్యాలయంలో హైటెక్ సమాచారం వారపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ పాల్గొన్న బార్ అసోసియేషన్ ప్రెస్ క్లబ్ నాయకులు. గొర్రెల లక్ష్మీనారాయణ ఫౌండేషన్ మెగా క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, Jenasena యువనేత బొలిశెట్టి రాజేష్. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ ఏలూరు జిల్లా Unguturu నియోజకవర్గం నారాయణపురంలో వైసీపీ శ్రేణులు కదం తొక్కారు. మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు నేతృత్వంలో పార్టీ శ్రేణులు గురువారం భారీ నిరసన ర్యాలీ చేశారు. నారాయణపురం నుండి Unguturu వరకు ర్యాలీ చేసి విద్యుత్ శాఖ అధికారులకు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ వినతిపత్రం సమర్పించారు. మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు మాట్లాడుతూ బోటకప్పు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రజల చెవిలో పువ్వు పెడుతూ సంక్షేమ పథకాలను దూరం చేశారని అన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో రెండుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారన్నారు. వాటిని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లను తొలగించాలని, ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని వాసుబాబు డిమాండ్ చేశారు. వైసీపీ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు డీసీసీబీ మాజీ డైరెక్టర్ కందులపాటి శ్రీనివాసరావు, మరడా మంగారావు, గంటా శ్రీలక్ష్మి, కందులపాటి అయ్యప్ప బాబు, పుప్పాల గోపి, బాలకృష్ణ, ఎలుశెట్టి బాబ్జీ, వెజ్జు వెంకటేశ్వరరావు, కొత్తూరి శ్రీనివాస్, అడపా శ్రీనివాస్, జాన్సన్, రాయపాటి సత్య శ్రీనివాస్, రాకుర్తి విశ్వేశ్వరరావు, దండురాము, కోనే కాశీ, దొనకొండ ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా మొత్తం వచ్చినటువంటి అతి కొద్ది విపరీతంగా పెంచుతూ రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఛార్జీలను వెంటనే వర్గాల యొక్క నడ్డి విరుస్తూ పెంచినటువంటి ట్రూ ఆఫ్ ఛార్జీలు పేరుతో విపరీతంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించి Unguturu మాజీ శాసనసభ్యులు గౌరవ వాసుబాబు గారి నాయకత్వంలో ఏకైక నినాదంతో పార్టీ చేపట్టినటువంటి నిరసన కార్యక్రమంలో మన Unguturu నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవ వాసుబాబు గారి నాయకత్వంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని నినాదంతో.
కూటమి ప్రభుత్వం అధికారంలో రావటం కోసం అలవకాని అబద్ధాలు ఆడి, అందులో ముఖ్యంగా ఈరోజు విద్యుత్ సమస్య కాబట్టి విద్యుత్తు ఛార్జీలు పెంచాం, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు తగ్గించుతాం, అలాగే విద్యుత్తుని ప్రతి ఇంటికాడ వాళ్లే అమ్ముకునేలాగా ఏర్పాట్లు చేస్తామని రకరకాల ప్రగల్భాలు పలికి ఈరోజు సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు సుమారు ప్రభుత్వం వచ్చే ఆరు నెలలు ఏడు నెలలు కాలం గడిచింది. ఏడు నెలల కాలంలో సంపద సృష్టించానని చెప్పి ప్రజల మీద భారం మోపి సంపదని ఈ రకంగా సృష్టించాడని చెప్పి ఏ ప్రజలు కూడా ఆ రోజున అనుకోలేదు. ఈరోజు సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు కేవలం ఒక విద్యుత్ మీద భారం మోపి ఐదు వందలు కరెంటు బిల్లు వచ్చే ఇంటికి ఈరోజు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు వచ్చే ఇంటికి పద్దెనిమిది వందలు పదిహేను వందల రూపాయలు, ఇలాగా అన్ని అన్ని తరగతుల మీద ఒకళ్ళే కాదు అన్ని కరెంటు బిల్లుల మీద సర్ఛార్జీలని, ఆ ఛార్జీలని, ఈ ట్యాక్స్లని, ఆ ట్యాక్స్లని పెట్టి ఈరోజు సుమారు డెబ్బై ఎనభై శాతం కరెంటు బిల్లుని పెంచిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెల్లుబాటు అయింది. మరి ఆ రోజు సుమారు ఒక సూపర్ సిక్స్ అని చెప్పి కొన్ని వాగ్దానాలు చేశారు. ఈ ఎనిమిది నెలల కాలం ఏడు నెలల కాలం గడిచింది, ఇప్పుడు ఒక్క వాగ్దానం అమలైందా? కేవలం ఒక పెన్షన్ ఇస్తా ఉన్నారు. మనం ప్రభుత్వంలోనూ ప్రభుత్వం టెన్షన్గా వాలంటీర్లు ప్రతి ఇంటికి పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఒక్క పెన్షన్ తప్ప ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మకు వందనం, ఈ ముగ్గురు పిల్లలు ఉంటే మూడు పదిహేను నలభై ఐదు వేలు ఇస్తాను, ఇద్దరు ఉంటే ముప్పై వేలు ఇస్తాను, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే పంతొమ్మిది వేలు దాటాక మనిషి పది వందలు చొప్పున నెలలే ఇస్తాను, ముగ్గురు నలుగురున్న ఇస్తాను, అలాగే ఫ్రీ బస్సు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇలాగా అలవ కాని ఎన్నో అబద్ధాలు ఆడి ఈరోజు గద్దెనేక ఎన్ని పక్కన పెట్టి కేవలం ఇవారు చూశారు, వారి ప్రభుత్వం ఎంత అప్పు చేసి చూశారు. సుమారు ఏడు నెలల కాలంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది ప్రభుత్వం.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కేవలం మూడు వేల ఐదు వేల కోట్ల అప్పు ఏదైనా అప్పు చేస్తే మరి దానికి రాద్ధాంతం చేసి పేపర్లో ప్రకటనలు ఇచ్చి టీవీల్లో వాయింపు వాయించేసి రకరకాలుగా చెప్పేవారు. ఈరోజు మరి ఆ ఛానల్స్ కానీ ఆ టీవీలు కానీ ఏమైనా ఒకసారి నేను ప్రజలు కోరుతా ఉన్నా, ఆ ఛానల్స్ ఏమైపోయినా డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినప్పుడు వాళ్ళు కూడా చెప్పాలి కదా, ప్రభుత్వం ఇన్ని వేల కోట్ల అప్పు చేసింది. ఈ అప్పుని జగన్మోహన్ గారి టైంలో బటన్ నొక్కి నేరుగా ఏదైనా అప్పు చేసినా ఆ డబ్బుల్ని ఐదు వేల కోట్లు, నాలుగు వేల మూడు వేల కోట్ల రూపాయలు ఏదో పథకానికి బటన్ నొక్కి నేరుగా ఆ పేద ప్రజల ఇళ్లలో జమ చేసేవాడు ఆయన, వాళ్ళ ఖాతాలో జమ చేసేవారు. మరి ఈరోజు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి?
అయోధ్య రాముడి అలంకరణ నిమిత్తం రూపొందించిన స్వర్ణ రజత ధనస్సును భక్తులు దర్శనార్థం శుక్రవారం తాడేపల్లిగూడెం పురదేవత శ్రీ బలుసులమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉంచారు. తొలుత శ్రీ బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం నుండి ఊరేగింపుగా శాష్మహల్ రోడ్లోని రామాలయం వరకు తీసుకువచ్చి పూజలు నిర్వహించారు. అనంతరం తిరిగి బలుసులమ్మ ఆలయానికి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చల్లా శ్రీనివాస శర్మ పర్యవేక్షణలో శ్రీరంగం అంజీ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, BJP నియోజకవర్గ ఇన్ఛార్జి ఎదకొడ తాతాజీ, Jenasena యువనేత బొలిశెట్టి రాజేష్, మాజీ వైస్ చైర్మన్ గొర్రెల శ్రీధర్, BJP నాయకులు భోగిరెడ్డి ఆదిలక్ష్మి, గట్టి మాణిక్యాలరావు, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కుటుంబ సభ్యులు శ్రీరామ ధనస్సును దర్శించుకున్నారు. ఈవో రవిశంకర్, గంధం సతీష్, దాట్ల జగన్నాథరాజు, మారం గిరీష్, సుంకర ధనబాబు, నీలం సురేష్, చవాకుల రమణ, రుద్ర విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మన అయోధ్యలో ఉన్న చల్లా శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ శర్మ శ్రీనివాస్ శర్మ గారు, అలాగే ఆయన పద్నాలుగు కేజీలతో ఈ ధనుస్సుని తయారు చేస్తే దాంట్లో మరి రామోజీరావు గారి కోడలైన శ్రీమతి శైలజా కిరణ్ గారు కేజీ బంగారం ఇవ్వడం జరిగింది. ఇది మన బలుసులమ్మ తల్లికి ఇవ్వడం అనేది మదావహం. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమానికి మరి ప్రోత్సహించిన మరి శ్రీనివాస్ శర్మ గారిని ఆ భగవంతుడు కానీ, అలాగే అయోధ్యలో ఉన్న రాముడు, అలాగే ఇక్కడ బలుసులమ్మ వారిని వారి కుటుంబాన్ని ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి మరి మంచి ఆరోగ్యంతో విలసిల్లాలని చెప్పి కోరుకుంటూ ఎంతో మంచి మనసుతోటి ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో ఈ ధనుస్సుని ఇక్కడ ప్రదర్శించి ఈ ధనుస్సును మళ్ళీ అయోధ్య రామ మందిరానికి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇంతటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు మరి హృదయపూర్వకంగా ఇక్కడ ఆలయ కమిటీ రంజిబాబు, జగన్నాథరాజు, ధనబాబు, సురేష్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మరి అత్యంత వైభవంగా, అలాగే ఈవేళ శుక్రవారం రోజున మరి అత్య అత్యంత వైభవంగా అన్న సమారాధన ఎంతమంది వచ్చినా పెట్టే విధంగా అన్న సమాధ సమారాధన జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలని చెప్పి నిత్యం మన పట్టణాన్ని కానీ తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని కానీ బలుసులమ్మ ఆశీర్వచనాలతోటి మనం అందరం ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి శ్రీనివాస శర్మ గారికి మరి హృదయపూర్వక ఇక్కడ విల్లుని ధనుస్సుని ఇక్కడ ఉంచినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దివ్య భవ్య రామ మందిరానికి సంబంధించి రాముల వారికి బహుకరించే మరి ధనుసు ఈ ఊరు రావటం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే శ్రీనివాస శాస్త్రి గారు మరి ఆయన రమారమి తొమ్మిది నెలల నుంచి ఈ ధనుసుని తయారు చేసి దేశం నలుమూలలు తిప్పుకుంటూ వివిధ స్వాముల్ని దర్శించుకుని వారి స్పర్శ కూడా దాన్ని తగిలి ఆ ధనుసు ఎంతో పవిత్రమైంది. మరి ఆ ధనుసుని ఈరోజు అయోధ్య తీసుకెళ్తూ తాడేపల్లి రావటం, ఈ కార్యక్రమంలో మరి ఈ ట్రస్టు చైర్మన్ అయిన బలుసులమ్మ గుడి మన అమ్మవారి గ్రామ దేవతకి చైర్మన్ అంజిబాబు గారు, ఈ కమిటీ మెంబర్లు అందరికీ పేరు పేరున మరి ఆ గురువర్యులు కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఇవాళ బాలరాముడి విగ్రహం తయారు చేసిన శిల్పి ఉన్నారో ఆ శిల్పే మన బలుసులమ్మ గుడి ఉత్సవ విగ్రహాలు తయారు చేసిన శిల్పి ఒకలే. ఈ రకంగా ఆ గుడికి ఈ గుడికి కూడా అనుబంధం ఉంది. మరి అదే సందర్భంగా ఈరోజు మరి ఈ ధనుసు భాగం కూడా మన దగ్గర రావటం, పదమూడు కేజీలు వెండి ఒక కేజీ బంగారంతో చేసిన ధనుసు ఎంతో పవిత్రమైన ధనుసు. మరి ఇక్కడి నుంచి మరి ఇంకా బయలుదేరి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి అయోధ్య డైరెక్ట్గా వెళ్తుందని ఇప్పుడే చెప్తున్నారు స్వామిగారు. ఏదేమైనా ఇది దర్శన భాగ్యం మా తాడేపల్లి ప్రజలకి కల్పించినందుకు ఆ స్వామిగారు నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఆయనకి మరి ఇంకన్నీ మన సహకార ప్రజలందరూ ఇవ్వాలని, ఆయన పెట్టిన ట్రస్ట్కి సహకరించి రామ పూజ చేసి రామ సేవ చేస్తే డబ్బులు కొదవ ఉండదు, వారే చూసుకుంటారు స్వామివారు. ఏదైనా ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ ధనుసు చేసినందుకు హృదయపూర్వకంగా మరి మన వృత్తి వచ్చినందుకు ఆయనకి అభినందనలు. మరి అంజిబాబు కానీ కమిటీ మెంబర్లకు కానీ అందరికీ పేరు పేరున ఇది ప్రజలకి అందుబాటులో అందరికీ దర్శనం కలిగించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
బలుసులమ్మ వారి ఆలయంలో మరి ఏదో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రాముల వారి యొక్క ధనస్సును ఏదైతే మరి మన అయోధ్యలో ప్రతిష్ట అయిన రాముల వారి యొక్క చేతిలో ఉండే ధనస్సును ఈరోజు మన తాడేపల్లిగూడెం బలుసులమ్మ ఆలయానికి రావడం చాలా అదృష్టంగా భావిస్తూ ఆ యొక్క శ్రీరాములు ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఏదైతే మరి ఈ యొక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో అన్ని ఆలయాలలో కూడా మరి ఈ యొక్క ధనుస్సుని ఉంచి తద్వారా ఆ ఫలితాన్ని మన రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా అందించే విధంగా ఈరోజు మరి ఏదైతే చల్లా శ్రీనివాస శాస్త్రి గారు మరి ప్రతి ఆలయానికి తీసుకురావడం, తద్వారా ఇక్కడ పెట్టి ఆ యొక్క రాముల వారి యొక్క ధనస్సును మనందుండించి ఆ రాముల వారి ఆశీస్సులు మనందరికీ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఆయనకి చల్లా శ్రీనివాస శర్మ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
అయోధ్య రామ మందిరానికి మరి పెద్ద ఎత్తున ఒక ధనుస్సు అంటే కేజీ బంగారంతో పదమూడు కేజీల వెండితోని ఒక ధనుస్సుని మరి తయారు చేయడం, అది దేశవ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల్లో ఉంచి మరి ప్రతి భక్తుని యొక్క స్పర్శ దర్శనాన్ని ఏర్పాటు చేయడాన్ని మరి పద ప్రత్యేకించి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన అభినందిస్తాను. ఇవాళ తాడేపల్లిగూడెం పుర ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పించడం చాలా సంతోషించదగ్గ విషయం. అయోధ్య భవ్య రామ మందిర నిర్మాణం అనేది హిందువులు ఐదు వందల సంవత్సరాల కలది. ఇవాళ మామూలు విషయం కాదు. కొన్ని లక్షల కోట్ల మంది హిందువుల యొక్క ప్రాణ త్యాగ ఫలితంగా ఇవాళ భవ్యరామ మందిర నిర్మాణం జరిగింది. కానీ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ రెండోసారి అధికారం చేపట్టగానే అక్కడ శంకుస్థాపన చేయడం, మరి అక్కడ భవ్యరామ మందిర నిర్మాణాన్ని మరి స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది సామాన్యులకి సాధ్యం కానటువంటి విషయం.
నేను ఎనిమిది సంవత్సరాల నుంచి అయోధ్యలో ఉంటున్నా. కోర్టు తీర్పు రాగానే అయోధ్య వెళ్ళి ఐదు వెండిటికలు ఇచ్చా శంకుస్థాపనకి. మోడీ గారు అవే శంకుస్థాపన చేశారు. అంత అదృష్టం కల్పించారు రాముల వారు నాకు. తర్వాత రాముల వారికి బంగారు పాదుకలు వెండి పాదుకలు చేసి అయ్యో రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచెళ్ళా. ఎలా రాముల వారు ఎలా నడిచారో అదే దారిలో వెళ్ళి స్వామివారికి సమర్పించాను. ఇప్పుడు ఈ కోదండాన్ని భక్తుల సహకారంతో తయారు చేయించాను. చేయించి స్వామివారికి సమర్పించబోతున్నా. ఈ తొమ్మిది నెలలైంది, మొత్తం దేశమంతా తిరుగుతున్నా. పెద్ద పెద్ద పీఠాధిపతులందరూ కూడా పూజలు చేశారు ధనుసుకి. ఇప్పుడు ఇది మార్చిలో ఏప్రిల్ కానీ ప్రతిష్ఠ ఉంటుంది అక్కడ. కోదండరాముడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చే కోదండరాముడి చేతిలో ఉంటుంది ఇది. ఆయనకు సమర్పిస్తున్నాం మనం. అది కూడా మన తెలుగు ప్రజల తరఫున సమర్పిస్తున్నాం. ఇక నేను ఎవరో ఇచ్చిన వాడు అది కాదు, మన తెలుగు ప్రజలందరి తరఫున సమర్పిస్తున్నాం. మీరు ఎవరు అయోధ్య వచ్చినా చక్కగా నాకు ఫోన్ చేయండి, మీకు అందరికీ తెలుగు భోజనం, చక్కటి తెలుగు భోజనం పెట్టి పంపిస్తాను.
శ్రీ శ్రీ బొలుసులమ్మవారి దేవస్థానంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ఈ రోజున మన అయోధ్యలో కోదండరామాలయంలో స్వామివారికి సమర్పించే ధనస్సుని మన సెల్ చల్లా శ్రీనివాస శాస్త్రి గారు వారి ఆధ్వర్యంలో ఆ ధనస్సుని తయారు చేయించి వివిధ పుణ్యక్షేత్రాల్లో ఆ దర్శనార్థం ఆ ధనస్సుని ఉంచి భక్తులకి దర్శనార్థం ఉంచుతున్నారు. ఆయన మాకు మన బలుసులమ్మవారి ఆలయంలో కూడా మనకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి శుక్రవారం ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమానికి ఈ శుక్రవారం నాడు మలుసులమ్మ తల్లికి ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ముందుంటానని చెప్పి వచ్చి మాకు అన్ని విధాలా సహకరించే కుక్కునూరు నరసింహమూర్తి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు సహకారంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని, అలాగే పట్టణ ప్రజల ప్రజలందరికీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో వ్యాపారాలు అన్నీ బాగుండాలని కోరుకుంటూ.
మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ ఆదేశాల మేరకు శుక్రవారం స్థానిక హౌసింగ్ బోర్డు సబ్స్టేషన్ వద్ద విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైసీపీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ ముప్పిడి సంపత్ కుమార్, YSR CP పట్టణ అధ్యక్షులు కొలుకులూరు ధర్మరాజు, పెంటపాడు మండల అధ్యక్షులు కైగాల శ్రీనివాస్, తాడేపూడి మండల అధ్యక్షులు జడ్డు హరిబాబు, కర్రి భాస్కర్రావు, గుండుమొగల సాంబయ్య, బోనం వీరయ్య, బండారు నాగు, చిటికెన ప్రసాద్, గారపాటి వీరకుమార్, సిరాపు శాంతకుమార్, ఇలిశెట్టి నరేంద్ర, చామన సూర్యచంద్రరావు, బొద్దాని శ్రీనివాస్, గోకా వెంకటేశ్వరరావు, బోలెం రమణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎలక్ట్రికల్ అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల హామీలను విస్మరించి ప్రజలను మోసం చేశారని విమర్శించారు.
రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా ఇక్కడ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ గారి యొక్క ఆదేశానుసారం ఈవేళ విద్యుత్ ఛార్జీల విషయంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఎన్నికల ప్రచారాల్లో ప్రతి రా జిల్లాలోనూ ప్రతి హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో విద్యుత్ ఛార్జీలు పెంచేయటం జరిగింది. మేము వస్తే విద్యుత్ ఛార్జీలన్నింటినీ కూడా మీకు సరళతరం చేసి మీ అందరికీ కూడా మేలు చేస్తామని హామీలు ఇవ్వటం జరిగింది. సోదరులారా, ఈ యొక్క ఆరు మాసాల్లో చూస్తున్నాం, మొన్న మూడు మాసాలు అవ్వకోకుండానే ఆరు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపడం జరిగింది. తర్వాత ఈ యొక్క మాసంలో మళ్ళీ కూడా ఈ విద్యుత్ ఛార్జీలు మళ్ళీ వేయాలనేటువంటి నిర్ణయానికి గవర్నమెంట్ రావడం జరిగింది. ఈ యొక్క ఆరు వేల కోట్ల రూపాయలే కాకుండా తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు ప్రజల మీద భారం వేయటానికి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. ఇవన్నిటిని కూడా చూస్తూ ఉంటే ఈ గవర్నమెంట్కి పేద ప్రజల మీద కానివ్వండి, పేద రైతాంగం మీద కానివ్వండి, ఇక వినియోగదారులందరూ కూడా ఆశ చూస్తూ ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళే కాకుండా ఎస్సీ ఎస్సీలు ఎంతో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రెండు వందల యూనిట్లు ఉన్నటువంటి ప్రతి గృహానికి కూడా వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వటం జరిగింది. వాళ్ళన్నిటి కూడా పేదవాళ్ళ యొక్క కూడా ఇది అవి కూడా తీసేసి రెండు వందల యూనిట్లు కూడా తీసేసి ఈ విధంగా పేదలను మోసం చేయటం జరిగింది, రైతాంగాన్ని మోసం మోసం చేయటం జరిగింది.
మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున విద్యుత్ ఛార్జీల మీద పోరుబాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ వేళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఎన్నికల్లో రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో కానివ్వండి, వాళ్ళ వాగ్దానం రూపంలో కానివ్వండి, మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాము, ఇంతకంటే మెరుగైన విద్యుత్ ఇస్తాము, విద్యుత్ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ముందుగా ఈ రకం విద్యుత్ రంగాన్ని ముందుకు తీసుకెళ్తామన్న ఉద్దేశంతో ఆ రోజున హామీలు ఇవ్వడం జరిగింది. ఏడు నెలల కాలంలో తదితర పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు వినియోగదారుల మీద భారం మోపడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీల మేరకు ఉండకుండా, అలాగే కూడా ఎస్టీ ఎస్టీ ఎస్సీలు కూడా రెండు వందల యూనిట్లు మా ప్రభుత్వంలో రెండు వందల యూనిట్ల వరకు ఉచితం వేస్తే అవి కూడా రద్దు చేసి పాత ఏరియాస్ని కూడా కట్టమని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఎవరిన ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి ముందుకెళ్తున్నట్టు ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు నిలదీయవలసిన బాధ్యత ఉంది.
స్థానిక శాసనసభ్యులు మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు ఆదేశానుసారం ఈ రోజున మన తాడేపల్లి నియోజకవర్గంలో విద్యుత్ ఛార్జీలపై పోరుబాట అనేటువంటి కార్యక్రమాన్ని మేము చేయడం జరిగింది. దాని నిమిత్తమై ఇవాళ ఎలక్ట్రికల్ డిఈ గారికి మెమరాండం కూడా ఇవ్వాల్సి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే గత ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మరి కూటమి ప్రభుత్వ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి విద్యుత్ ఛార్జీలు పెంచం, అవసరమైతే తగ్గిస్తాం, ప్రజలకు ఏ విధమైనటువంటి భారం వేయం అని ఆనాడు ఎన్నికల ప్రచారాల్లో సభల్లో చెప్పడం జరిగింది. అది ప్రజలందరూ చూశారు. మరి అటువంటి మాట ఎనిమిది నెలల్లోనే మాట మార్చేసి ఈ రోజున మరి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు ఆల్రెడీ వేసేయడం, ఇంకొక ఎనిమిది నా ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు వేయడానికి జనవరి తర్వాత వేయడానికి సిద్ధంగా ఉంటాం అని మేము పేపర్లోనే వాటిలోనే చూస్తూ ఉంటే సుమారుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు భారం ఒక్కసారి ఒక విద్యుత్ రంగంలోనే ప్రజలపై వేయడం అంటే ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మరి సంపద సృష్టిస్తాను, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాను, ప్రజలందరినీ కాపాడుతాను అనేటువంటి చెప్పినటువంటి దివాళా తీయని రాష్ట్రంగా తీసుకెళ్తాను అనేటువంటి చంద్రబాబు నాయుడు గారికి తగునా అని మేము ప్రశ్నిస్తాము.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు ఎలా పెంచారో ప్రజలందరూ గమనించాలి. మేము కోరుకునేది ఏంటంటే లోగడ మన ప్రీతమ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల లోపు బిల్లు లేకోకుండా గత ప్రభుత్వంలో ఉండేది. ఈరోజు కూటమి ప్రభుత్వం అంతకన్నా మేలు చేస్తానని చెప్పి వేల వేలకు బిల్లు వేయటం జరుగుతుంది. అలాగే ఈ పెంచిన ఛార్జీలను వెంటనే వాళ్ళు వెనక్కి తీసుకుని వాళ్ళ ఎలక్షన్లో ఏదైతే వాగ్దానం చేశారో అదేవిధంగా అమలు చేయాలని మేము ఈరోజు ఇక్కడికి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇస్తూ అదే అందులో భాగంగా మన నియోజకవర్గంలో డిఈ గారి ఆఫీస్కి వచ్చి కొట్టు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెమోండా ఇవ్వటం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారని చెప్పి చూస్తూ.
హైటెక్ సమాచారం వారపత్రిక రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ గురువారం తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్ కార్యాలయంలో జరిగింది. ఏపీయూ డబ్ల్యూజే అనుబంధ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తమ్మిశెట్టి రంగా సురేష్ అధ్యక్షత వహించారు. గౌరవ అతిథులుగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు దూలం వెంకట విజయ్ కుమార్, మాజీ ఏపీపీ న్యాయవాది Siriginidi Vijayakrishna, U N A A C C chairman M D Kusuluri Sivaramakrishna, advocate master trainer Tigiripalli Subbarao, advocate Thota Rambabu, Madhavaram ఉప సర్పంచి బండారు నాగరాజు, దండగర ఎంపీటీసీ వీరమల్ల వెంకన్న, Kavuluri Venkanna, Peddatadepalli Abhyas English medium school correspondent Maddukuri Prakasarao, press club సభ్యులు దేవా శివప్రసాద్, మాజీ అధ్యక్షులు చిక్కాల రామకృష్ణ, బూర్గుల భానుప్రసాద్, వానపల్లి పుండరీకాక్షుడు, అడపా సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. హైటెక్ సమాచార వారపత్రిక నిర్వాహకుడు కంకట శ్రీనివాసరావును అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
మనోడు పత్రికలో ఉన్నది హైటెక్ అని, కానీ అతని దగ్గర లేని టెక్ ఏ గర్వం ఉన్నది అతని దగ్గర. చాలా సౌమ్యుడిగా కోర్టులో ఏంటి వివాదాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా కోర్టులో అందరితో సోదరభావంతో ఉంటాడు. అందుకే ఈరోజు ఆయనకి మా మొత్తం కమిటీకి కూడా ఎనానమస్గా ఎన్నుకోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నది ఏంటంటే జర్నలిస్టులు. ఈరోజు సమాజంలో మీరు ఏ వార్త రాసినా కానీ సమాజానికి ఉపయోగపడి ప్రజలకి ప్రజల్ని మోసాల బారి నుండి వేరే వేరే విధాల బారి నుండి రక్షించడానికి మీరు రాసే వార్త మీ కత్తి మీద సాములో ఉంటుంది. రెండు వైపులా కత్తికి పదును ఎలా ఉంటుందో అలాగా మీరు ఎవరి మీద రాస్తారో వాడు మిమ్మల్ని ఏదో చేయాలని చూస్తాడో, మీ దగ్గర లబ్ధి పొందినోడు ఆడు ఒకటైపోతే కనుక ఇద్దరు కలిపి మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా చాలా కేసుల్లో చూడటం జరిగింది. ఈ న్యాయవాద వృత్తిలో ఉంటూ ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు సౌమ్యుడిగా, అలాగే ఇరవై సంవత్సరాల పాటు ఈ పేపర్ని ఇంతవరకు దూరం తీసుకొచ్చి ఆ పత్రిక క్యాలెండర్ ఆవిష్కరించడానికి నన్ను పిలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మీ ప్రజెంట్ బార్ ప్రెసిడెంట్ నేనుగా ఉన్నాను. ఈ మూడు నెలల్లో కనుక మీరు ఏమన్నా మీ బార్ మీ జర్నలిస్ట్ సంఘానికి ఏమన్నా సైట్ అలాట్ చేసుకుంటే కనుక నా నా బార్ అసోసియేషన్ తరఫున ప్లస్ నా వ్యక్తిగతంగా కూడా నా యొక్క ఆర్థిక సహకారాన్ని నేను అందజేస్తానని తెలియజేసుకుంటూ.
ఇది Tadepalligudem journalist welfare association press club అండి. మేము దాదాపు ఇది ఏర్పాటు చేసిన పంతొమ్మిది వందల ఎనభై మూడు సుమారుగా నలభై ఏళ్ల క్రితమే ఇక్కడ తాడేపల్లిగూడెం జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం వానపల్లి సుబ్బారావు గారు దీన్ని వ్యవస్థాపక అధ్యక్షుడిగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నలుగురు సభ్యులతో ప్రారంభమైనటువంటి ఈ ప్రెస్ క్లబ్ ఈరోజు దినదిన ప్రవర్ధమానమై ఈరోజు సుమారుగా నూట ముప్పై మంది వరకు కూడా వివిధ పత్రికలు అయింది. ప్రధానంగా ఉన్నటువంటి ఈనాడు, సాక్షి, జ్యోతి లాంటి పెద్ద పెద్ద పత్రికలే కాదు, చిన్న పత్రికలు ఇప్పుడు బయటకు సమాచారం లాంటి స్ఫూర్తి ప్రభ మాలాంటి చిన్న చిన్న పత్రికలే కాదు, చిన్న ఛానళ్ళే కాదు, అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు అంతమందితో ఈరోజు నూట ముప్పై మంది సుమారుగా ఈరోజు ఏర్పాటు కావడం అనేది, అదేవిధంగా పెద్ద ఛానళ్ళు, చిన్న ఛానళ్ళు, చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు, పెద్ద ఛానళ్ళు, చిన్న ఛానళ్ళు అనేది తారతమ్యాలు ఏమీ లేకుండా అంతా ఒక సోదర భావంతో అంతా మిత్రులంతా కలగలిసి మేము ముందుకు వెళుతున్న పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ క్లబ్ చాలా కాలానికి ఇక్కడ ప్రెస్ క్లబ్ భవనం అనేది కూడా తాత్కాలికంగా భవనం ఏర్పాటు చేసుకున్నాం.
సోదరుడు కంకట శ్రీనివాసు ఈరోజు మాకు న్యాయవాదిగా మాతో కేసులు చేస్తూ ఉంటాడు. ఓ పక్కన పత్రికా రంగంలో ఈ news ఎడిట్ చేయటం, రావటం, మళ్ళీ పత్రికలు సప్లై చేయటం, ఇదంతా ఒక పని చేసేవాడు రెండో పని చేయటం అనేది చాలా కష్టతరం. యాక్చువల్గా అయితే మేము లాయర్స్గా ప్యూర్లీ ఆ టైంనే స్పెండ్ చేసి అక్కడే క్లయింట్ తోటి ఉండి అక్కడే వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి లేకపోతే ఇది రెండో కోణంలో చూసినట్టయితే అతను అభినందించాలి. ఎందుకంటే ఎవరు కూడా వాళ్ళ వృత్తిని మానేసి ఆ వృత్తిలో నుంచి మళ్ళీ పక్క వృత్తిలోకి వెళ్ళి చేయాలంటే ఏదో ఒకటే చేయాలి. రెండు సక్సెస్ఫుల్గా చేసిన వ్యక్తి కంకట శ్రీనివాస్. మీరందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ సురేష్ వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టడం కాకుండా మీరందరూ కూడా స్థలాన్ని సేకరించి మీరందరూ కూడా ప్రెస్ క్లబ్ స్వయంగా కట్టుకోవాలి. దానికి మా న్యాయవాదుల తరఫున, బార్ అసోసియేషన్ తరఫున మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. మీరందరూ కూడా ఒక ప్రత్యేకమైన ప్రెస్ క్లబ్ సైట్ అలాట్ చేసి కట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మా కంకర శ్రీనివాస్ నేను ఇంచుమించు ఒకేసారి ఇక్కడ ప్రయాణం ప్రారంభించాం ఈ లోకల్ పత్రికల్లో. అంతకుముందు ఈనాడులో అట్లా చేసిన తర్వాత లోకల్ పత్రికల్లోకి వచ్చిన నేను వచ్చిన ఒక రెండు మూడు ఏళ్ళు ఆయన వచ్చాడు. ఆయన ప్యారలల్గా పక్కన అడ్వకేట్ అడ్వకేటు పక్కన జర్నలిస్టు రెండు సమర్థవంతంగా ఎన్నాళ్ళు నిర్వహించుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ఈ జర్నలిస్ట్కి లాయర్కి ఉన్న ఒక టాలీ ఏంటంటే ఇంచుమించు ఒకే పని, మీరు న్యాయవాదులే, మేము కూడా న్యాయవాదులమే కదా, మేము రాస్తాం, మీరు వాదిస్తారు. ప్రతి లాయరు కూడా కోటు వేసుకున్న ఒక జర్నలిస్ట్ అనుకోవచ్చు, జర్నలిస్టులు కూడా కోటు లేని లాయరు. ఈ న్యాయవాదమే ఈ తనకి లోకానికి సామరస్యం కుదిరే వరకు కవి చేసే యుద్ధారావమే కవిత్వం అన్నారు చలం గారు. అలాగే ఈ జర్నలిస్టు న్యాయవాది కూడా చేసేది అదే. ఈ లోకానికి మనకి సామరస్యం కుదరాలి. ఈ పోరాటంలో ఎన్నో మనకి ఆరోపణలు వస్తూ ఉంటాయి, న్యాయవాదులకి ఎలాంటివి వస్తాయి, మాకు అవే వస్తున్నాయి ఇంచుమించు.
ఒక ఇరవై సంవత్సరాల నుంచి అంటే నైంటీ ఎయిట్లో పత్రికా రంగంలోకి వచ్చాను. తర్వాత నాకు ఒక ఆలోచన ఉంది, ఎందుకంటే ఒక స్టెప్ అనేది తీసుకున్న తర్వాత ఆ స్టెప్ మీద మనం నిలబడగలము అన్నప్పుడే నేను దానికి ఎదరికెళ్ళాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తాను. నైంటీ ఎయిట్లో నేను పత్రికా రంగంలోకి వచ్చిన తర్వాత తర్వాత నేను చూసిన తర్వాత అప్పుడు నేను రెండు వేల రెండులో హైటెక్ సమాచారం అనేది పత్రిక స్థాపించడం, అలాగే రెండు వేల రెండు నుంచి కూడా అది నా యొక్క విధానాన్ని బట్టి నేను నా యొక్క అలా దాన్ని రన్ చేసుకుంటూ కూడా వస్తున్నాను. ఎందుకంటే మరి ముఖ్యంగా నా పత్రిక కానీ ఇంకోటి కానీ నాకు నిలబడటానికి నాకు పత్రికా రంగంలో ఉన్నప్పుడు కానించి కూడా అంటే మీ అందరికీ కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తున్నానండి. ఎందుకంటే ఈ రోజుని నేనైనా ఆస్తిపరుని నేను కాదు, నేను కూడా ఈ రోజుని నా పత్రిక కానివ్వండి, ఒక క్యాలెండర్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటిగా రన్ చేస్తున్నానంటే మీ యొక్క ఆశీర్వాదంతోనే నేను రన్ చేస్తున్నాను. దయచేసి ఇదే సపోర్టు నాకు ఇచ్చి ఇంకా దినదినాభివృద్ధిగా ముందుకెళ్ళటానికి మీ అంతు సహకారం నాకు అందించాలని.